Hi hello welcome to our channel. So Game Changer నుంచి అప్డేట్ కొంచెం లేట్ అయినా ఫ్యాన్స్ యొక్క రియాక్షన్ ఏంటో అర్థమైపోతుంది. సో ఆ బజ్ ని గమనించిన movie team September last week నుంచి కంటిన్యూ ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉన్నారు. అది సెకండ్ సింగిల్ అయి ఉండొచ్చు, పోస్టర్స్ అయి ఉండొచ్చు. సో సెకండ్ సింగిల్ రియాక్షన్ ఏంటో మనం ఆల్రెడీ చూసాం. యూట్యూబ్ లో బ్లాక్ బస్టర్ పొజిషన్ లో ఉంది. మొత్తం యూట్యూబ్ ని ఇప్పుడు ట్రెండింగ్ లో ఆ, ఊపు ఊపేస్తుంది. సో సెకండ్ సింగిల్ రిలీజ్ చేశాక ఇప్పుడు టీజర్ పై అందరి హోప్స్ కూడా ఉన్నాయి. సో టీజర్ ఏ లెవెల్లో ఉండబోతుంది, సాంగ్ ఎలా ఉందంటే టీజర్ ఇంకే రేంజ్ లో మనం చూడొచ్చు ram charan గారిని అని చెప్పి. సో ఆ టీజర్ మీద ఉన్న బజ్ ఏంటి, పబ్లిక్ ఎలాంటి హోప్స్ పెట్టుకున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. సో ram charan గారి మూవీ వస్తుంది గేమ్ చేంజర్. సో దాని టీజర్ గురించి అయితే ఇంకా చెప్పుకోకలేదు, ఎందుకంటే మూవీ గురించి ఇప్పుడు దాకా ఒక లైన్ కూడా మనకు క్లియర్ గా తెలీదు. అంటే ఈయన ఐఏఎస్ గా చేస్తున్నారు ఆయన్ని ఓకే, బట్ స్టోరీ ఎలా ఉండబోతుంది, ఆయన్ని ఎలా చూడబోతున్నాం అన్నది క్లారిటీ లేదు. సో టీజర్ లో మనం ఏం తెలుసుకోవచ్చు టీజర్ ద్వారా?
రామచ్చ మచ్చ సాంగ్ తో గేమ్ చేంజర్ మీద ఉన్న హైప్ పెరిగిపోయింది. ఆ సాంగ్ త్రీ లాంగ్వేజెస్ లో, అంటే ఇప్పుడు తెలుగులో, తమిళ్లో, హిందీలో మూడు లాంగ్వేజెస్ లో రిలీజ్ అయ్యి నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులకి ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ వచ్చింది, అంటే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్.
ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? టీజర్. సో టీజర్ కోసం చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. thaman బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అర్పించేశాడని చెప్పి టాక్ వస్తుంది. ఇండస్ట్రీలో చాలా మంది చూసి కూడా చెప్పారంట టీజర్ కట్ చాలా బాగా వచ్చిందని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
సో thaman బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. ముఖ్యంగా ram charan గారి స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉండబోతుంది, ఎందుకంటే మూడు క్యారెక్టర్లు చేశారు ఆయన. ఒకటి స్టూడెంట్ క్యారెక్టర్, ఒకటి ఐఏఎస్ క్యారెక్టర్, ఒకటి తండ్రి పాత్ర. ఈ మూడు క్యారెక్టర్లని చూపించబోతారా, లేకపోతే టీజర్ కట్ అనేది ఎలా ఉండబోతుంది? అన్ని లాంగ్వేజెస్ కలిపి ఒకటే సింగిల్ టీజర్గా ఇప్పుడు మనకి ప్రశాంత్ నీల్ గారు కొన్ని కొన్ని టీజర్ కట్స్ ఉంటాయి, ఓన్లీ ఒకటి ఇంగ్లీష్ డైలాగ్ పెట్టేసి ఓన్లీ సింగిల్ ఛానల్ వదిలేస్తారు, అందరికి కనెక్ట్ అయిపోద్ది, హ్యూజ్ వ్యూస్ వచ్చేస్తాయి.
ఉమ్.
కానీ shankar గారి ప్యాటర్న్ అది కాదు, అది ఓన్లీ ప్రశాంత్ నీల్ గారి ప్యాటర్న్. మరి shankar గారు ఈసారి మరి ఇండియన్ టూకి ప్రమోషన్ సరిగ్గా చేయలేదు ఆయన, చెప్పాలి అని అంటే.
అవును అవును.
సో గేమ్ చేంజర్కి ఒక సాంగ్కే మనకి కాలేజ్లో ఈవెంట్ చేశారు.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు టీజర్కి ఎటువంటి ఈవెంట్ చేయబోతున్నారు, ఈవెంట్ ఎక్కడ నిర్వహించబోతున్నారు, ఏ రేంజ్లో దాన్ని టీజర్ని లాంచ్ చేయబోతున్నారు అనేది ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆ టీజర్లో ram charan గారి ఒక పాత్రని చూపించి హైలైట్ చేస్తారా, లేకపోతే సినిమా వచ్చేలోపు మూడు మూడు క్యారెక్టర్ని అట్లా క్యారెక్టర్ ఇంట్రోస్ ఏమైనా చేస్తారా, ఎంత యూనిక్ చేస్తారా అని తెలియదు. సో టీజర్ అయితే వస్తుందని చెప్పేసి అన్నారు కాబట్టి టీజర్లో ఆ మూడు పాత్రని ఎలా చూపించబోతున్నారు, టీజర్ డ్యూరేషన్ ఎలా ఉండబోతుంది, డైలాగ్స్ ఎలా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ సినిమా నుంచి టాకీకి సంబంధించినటువంటి గ్లిమ్స్ ఏమి రాలా. అసలు యాక్షన్ ఎలా ఉండబోతుంది, ఓవరాల్ స్టోరీ యొక్క ప్లాట్ ఏంటి, అసలు ఏమీ తెలియదు. సో ఫస్ట్ టీజరే కొడితే టీజర్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ పీక్ వెళ్ళిపోద్ది. సో టీజర్ మీద చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో దసరాకి రాబోతుంది టీజర్. ఒక్కసారి టీజర్ వస్తే మాత్రం ఇండియా వైడ్గా గేమ్ చేంజర్ తాలూకు హైప్ అనేది స్కై లెవెల్కి వెళ్ళిపోతుంది.